రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way2 News app.
తేదీ మే 11, 2024, వారం శనివారం. తిథి చవితి రాత్రి 2:04 వరకు. నక్షత్రం మృగశిర నక్షత్రం ఉదయం 10:15 వరకు. వర్జము సాయంత్రం 6:43 నుండి 8:20 వరకు. దుర్ముహూర్తం ఉదయం 5:39 నుండి 6:30 వరకు. శుభ సమయం ఉదయం 10:15 నుండి 12:18 వరకు మరియు సాయంత్రం 6:38 నుండి 8:51 వరకు. రాశి ఫలాలు. మేషరాశి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఇంతకాలం మిమ్మల్ని అపార్థం చేసుకున్న ఒక వర్గం తిరిగి మళ్లీ చేరువవుతారు. మీ ప్రణాళికలో మార్పులు చేర్పులు చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మేషరాశి వారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, లలిత సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. వృషభ రాశి. కుటుంబంలో స్వల్పమైన అనారోగ్య సమస్యలు చోటు చేసుకుంటాయి. మానసిక ప్రశాంతత కొరవడుతుంది. నిందలు, అపోహలు ప్రచారంలో ఉంటాయి. కొత్త బాంధవ్యాలు ఏర్పడతాయి. వృషభ రాశి వారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Mithuna Rasi. ఉద్యోగాల పరంగా మీ కృషి, శక్తి, సామర్థ్యాలు ప్రశంసలకు నోచుకుంటాయి. చేసిన పొరపాట్లు మళ్లీ చేయకుండా జాగ్రత్త వహిస్తారు. స్థిరాస్తులను వృద్ధి చేసుకోవాలనే మీ కోరిక నెరవేరుతుంది. మిథున రాశివారు నరదృష్టి, నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, శ్రీ కాలభైరవ అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Karkataka Rasi. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది. క్రయ విక్రయాల్లో లాభాలు పొందుతారు. చేపట్టిన కార్యక్రమాల్లో విజయం సాధిస్తారు. ఇతరుల విషయాల్లో జోక్యం వద్దు. కర్కాటక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, గోసేవ చేయడం శుభదాయకం. Simha Rasi. సంతానానికి నూతన విద్య, ఉద్యోగ అవకాశాలు పొందే సూచన. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా సాగుతాయి. అనుకోని ప్రయాణాలు చేస్తారు. కొత్త విషయాలు తెలుసుకుంటారు. Simha Rasi వారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Kanya Rasi. మీకు సంబంధం లేని సమస్యల్లో చిక్కుకుంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా వాటి నుండి బయటపడతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. Kanya Rasi వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శ్రేయస్కరం. Tula Rasi.
మిమ్మల్ని మీరు ఒంటరివారుగా భావిస్తారు. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ఆర్థిక అభివృద్ధి కొరకు కృషి చేస్తారు. కలలు నిజమవుతున్నట్లుగా భ్రాంతి కలుగుతుంది. తులారాశివారు మరిన్ని శుభ ఫలితాల కొరకు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi. ఆదాయాన్ని మించిన ఖర్చులకు గ్రహస్థితి సూచిస్తున్నప్పటికీ నేర్పుగా సర్దుబాటు చేసుకోగలుగుతారు. కంప్యూటర్ వంటి సాంకేతిక పరికరాలను కొనుగోలు చేసే సూచనలు ఉన్నాయి. వృశ్చిక రాశివారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లక్ష్మీ అష్టోత్తర శతనామాలను పఠించడం శ్రేయస్కరం. Dhanussu Rasi. ప్రతి విషయానికి ఆచితూచి వ్యవహరిస్తారు. ఇష్టానుసారంగా మెలగలేరు. కొంతమందిని నమ్మి భాగస్వామ్య వ్యాపారాలను ప్రారంభించాలని నిర్ణయించుకుంటారు. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గా స్తుతిని పఠించడం శ్రేయస్కరం. Makara Rasi. విందు వినోదాల ద్వారా కొత్త పరిచయాలు ఏర్పడతాయి. ప్రశాంతమైన వాతావరణం ఏర్పడుతుంది. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శ్రేయస్కరం. Kumba Rasi. శుభకార్య ప్రయత్నాల్లో ముందడుగు వేయగలుగుతారు. నిష్కారణమైన ద్వేషానికి కారణాలు అన్వేషించడంలో వైఫల్యం చెందుతారు. సంతాన కుటుంబ వ్యవహారాలు మధ్యస్థంగా ఉంటాయి. కుంభరాశి వారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Meena Rasi. మీ వెనకే ఉంటూ గోతులు తవ్వుతున్న వారిని గుర్తించి వారికి తగిన గుణపాఠం చెబుతారు. ముఖ్యమైన కార్యక్రమాలను ప్రయాస మీద పూర్తి చేసుకోగలుగుతారు. ఆర్థిక స్థితి మెరుగ్గా ఉంటుంది. మీనరాశి వారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం వలన మరిన్ని శుభ ఫలితాలను పొందుతారు.
ePooja store.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన PoojaSamagri అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePooja store.inలో. One stop for all puja needs.